China China transport start అయింది. చైనా వాళ్ళు వచ్చారు.
పదిహేడు వేల రూపాయలు, పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, ఒక్క రూపాయి, పద్దెనిమిది వేల ఒక వంద, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు ఒక వంద, ఒక వంద, ఒక వంద, యాభై రూపాయలు, యాభై రూపాయలు, రెండు రూపాయలు, పంతొమ్మిది వేల రెండు వందలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, రెండు యాభై, మూడు రూపాయలు, పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు, పంతొమ్మిది ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, యాభై రూపాయలు, ఏడు రూపాయలు, పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఒకటోసారి పంతొమ్మిది వేల ఏడు వందలు, ఏడు వందలు ఒకటేస్తున్నా, పంతొమ్మిది వేల ఏడు వందలు, ఏడు వందలు,
ఎంఐఎన్ఆర్ గారు
ఇక అదే రేటు పెట్టుకుంటే పడుకుంటారా ఇక?
ఒకటోసారి, ఒకటోసారి.
ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట ధర పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అయితే చేయడం జరిగింది. మూడు రోజుల నుంచి ఇదే జెండా పాట కొనసాగుతుంది. మీ ఓవరాల్ చూసుకోవచ్చు. ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. దాదాపు ఒక పదివేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అయితే జెండా పాట చేయడం అయితే జరిగింది. ఇలా డేట్ చూసుకున్నట్లయితే ఐదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అండి. ఇది మొత్తం ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట మిర్చి మార్కెట్. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు ఎన్ని బస్తాలు తెచ్చారండి మీరు?
పదిహేను సార్.
పదిహేను. ఎవరు?
అన్నారం
తుంగతుర్తి దగ్గర అన్నారం.
ఓకే, మీది
అన్నే తుమ్మూరికి.
తుంగతుర్తి మడత. ఎన్ని బస్తాలు తెచ్చారు?
ఇద్దరం ముగ్గురం కలిసి ముప్పై బస్తాలు వేసినాం.
ముప్పై బస్తాలు తెచ్చారు. పాట అయిందా?
అవుతుంది.
పాట అయింది. పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు జెండా పాట చేశారు.
అయిందా?
ఖరీదు అయిందా? మీది అయిందా?
కాలే ఇంకా.
ఇంక చెప్పలేదు సేటు.
ఇంకా కాలే. ఓకే, సేటు చెప్పలే ఇంకా. Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ Shankar అండి. గత మూడు రోజుల నుంచి రేట్ అనేది ఒకటే రేట్ కంటిన్యూ అవుతుందండి. ఇవాళ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ డేట్ చూసుకున్నట్లయితే ఐదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అండి. ఇవాళ ఖమ్మం మిర్చి మార్కెట్ తేజ జెండా పాట వచ్చేసరికి పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అయితే జెండా పాట చేయడం అయితే జరిగింది. మార్కెట్ అయితే చాలా స్పీడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బెస్ట్ డీలక్స్లు వచ్చేసరికి పంతొమ్మిది వేల నుండి పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు కొనుగోలు అవుతుంది. అలాగనే మీడియాలు, పితికాలు, మిక్సింగ్లు అలాగనే అవి వచ్చేసరికి పద్దెనిమిది వేల నుండి పంతొమ్మిది వేల రూపాయలు అయితే కొనుగోలు అవుతుంది. మార్ మనం చేసే తప్పు ఏమిటంటే చాలా మంది పండ్లు తేవడం, మెతకాలు తేవడం వల్ల రేట్ అనేది ఇంక్రీజ్ వస్తుంది కాబట్టి అవి కొంచెం రెండు రోజులు ఆరి ఆరబెట్టి తీసుకొస్తే మనకే రేట్ ఒక రూపాయి అనేది కలిసి వస్తుంది. కాబట్టి దయచేసి కాయలు కొంచెం ఆరినట్టు తీసుకొస్తే చాలా మంచిది అని చెప్పేసి నేనైతే చెప్పుకోవడం జరుగుతుంది. అలాగనే సీడు తేజ తాలు వచ్చేసరికి ప పన్నెండు వేల నుండి పదమూడు వేల రూపాయలు అయితే కొనుగోలు అవుతుంది. అలాగనే మిక్సింగ్లు, అలాగనే లాల్ గడ్డలు వచ్చేసరికి పద్నాలుగు వేల నుండి ప పద్నాలుగు వేల రూపాయలు కొనుగోలు అవుతుంది. అలాగనే దేశీ రకాలు, అలాగనే త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు అయితే కొనుగోలు అవుతుంది. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి ఇరవై ఆరు వేల రూపాయలు. అలాగనే ఆర్మూర్లు, షార్క్లు, ఏకే ఫార్టీ సెవెన్ వచ్చేసరికి ఇరవై పదహారు వేల నుండి ఇరవై రెండు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు అయితే కొనుగోలు అవుతుంది. ఓవరాల్గా ఇది ఖమ్మం మిర్చి మార్కెట్లో ఓన్లీ తేజ వస్తాయి కాబట్టి అక్కడక్కడ లావు రకాలు అనేది త్రీ ఫోర్ వన్ అప్పుడప్పుడు వస్తాయి ఉంటాయి. అలాగనే ఇది వచ్చేసరికి ప్యూర్ తేజ మిర్చి మార్కెట్ కాబట్టి తేజ అయితే ఎక్కువ రావడం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇవాళ అక్కడ మన సబ్స్క్రైబర్ కలిశారు, మనం చెప్పిన మందులు స్ప్రే చేసుకున్నారు. అలాగనే మనం చెప్పిన ప్రతిదీ ఫాలో అయినప్పుడు ముప్పై ఐదు క్వింటాల నుండి ముప్పై క్వింటాలు అయితే పక్కా వస్తుంది అని చెప్పేసి రైతు చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా తీసిన, ఆ వీడియోలో రైతు నెంబర్ కూడా ఉంది. అన్న మీరు ఒకసారి రాండి అన్న, మీరు చెప్పే మందు చాలా బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. డైనామిక్ ఎక్స్ట్రా ఫ్లవర్ కానీ, అకిరాన్ కానీ, నెక్సాన్ కానీ, అలాగనే మ్యాక్సిమా ఫ్లోరెక్స్ కానీ, అలాగనే జంపర్ ప్లస్ ఫ్లోరెక్స్ కానీ సూపర్ అంటే సూపర్. ఈ టైంలో నల్లికి ఇవి మంచి మందు చెప్తున్నా ఈ టైంలో అని చెప్పేసి రైతులు అయితే మనకి చెప్పడం జరిగింది. అలాగనే ఇవాళ వచ్చేసరికి ఏసీ మిర్చి మార్కెట్ జెండాపాట పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అయితే కొనుగోలు అవుతుంది. కానీ ఏసీలో ఉన్న కోల్డ్ స్టోరేజ్లో ఇంకా మన బస్తాలు ఏమైనా ఉన్నాయనుకో దయచేసి చూసుకోండి ఒకసారి. ఎందుకంటే భూ గర్భాలు పోతాయి అంటే బూజులు వస్తాయి ఉంటాయి కాబట్టి దయచేసి ఏసీలో ఉన్న బస్తాలు చూసుకోండి. నాకు తెలిసిన వరకు అయితే చాలా మంది ఏసీలో అయితే వేయట్లేదండి. ఎందుకు వేయట్లేదంటే ఉన్న రేట్ అయితే మంచి రేట్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి రేటు అయితే తీసుకోవడం చాలా బెటర్ అని చెప్పేసి కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి కూడా తీసుకొని అమ్ముకుంటున్నారు. అలాగనే కొత్త మిర్చి కూడా అమ్ముకోవడం అయితే జరుగుతుంది. ఎవరో ఒకటి రేటు పడకపోతే మాకేం డబ్బులు అయితే వాళ్ళు అయితే ఏసీలు పెట్టడం జరుగుతుంది. కానీ ఇంకోటి అయితే చెప్పగలను రైతులకి, కాటాలు అయ్యేదాకా అలాగనే డబ్బులు తీసుకునేదాకా రేట్ అయ్యేదాకా దగ్గర ఉండి అయినప్పుడు బయటికి వెళ్ళండి అండి. ఎందుకంటే ఒక కేజీ పోయింది అనుకో నూట తొంభై ఏడు రూపాయలు అయితే మీకు పోతుంది. కాబట్టి దయచేసి దగ్గరుండి కాటా అయ్యేదాకా ఉండి మరీ బయటికి వెళ్ళడం అనేది చాలా మంచిది. ఏం ఏం తెచ్చారండి? పత్తి తెచ్చి ఎవరు? నేరడా. ఎన్ని బస్తాలు తెచ్చారు? పదకొండు బస్తాలు. ఓకే. మిరపకాయలు అమ్మారా?
ఏలే మిరపకాయలు మిరపకాయలు ఓన్లీ పత్తి వేసుకున్నారు. నేను డైలీ అయితే బ- ఖమ్మం మిర్చి మార్కెట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. దయచేసి మీరు చేయాల్సింది ఒకటే అండి, ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఎక్కువ చేయొద్దని కూడా ఏం అడగట్లేదు, జస్ట్ అది చేయండి. ఇంకోటి, ఇదే రేట్ ఇంక్రీజ్ అవుతుందా కాదా అని చెప్పేసి శివరాత్రి కల్లా ఇదే రేట్ ఉంటుందా, ఇంకా ఇంక్రీజ్ అవుతుందా అని ప్రతిదీ మనం రేపటి వీడియోలో మాట్లాడుకుందాం. అలాగనే మీకు మనం పంటల మీద స్ప్రేయింగ్ చేసే మందుల గురించి, అలాగనే మనం ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి అది ఇది కూడా మనం డైలీ పంటల మీద విజిట్ చేయడం, అలాగే ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనకు తెలిసిన ఏది బాగుంది, ఏది బాగా చేస్తే రైతులకి మంచిగా ఉంటుంది అని చెప్పేసి బయట మనం బయట ఫీల్డ్కి వెళ్ళడం జరుగుతుంది. సో బాయ్, ధన్యవాదాలండి.